ఒక అందమైన అడవిలో పచ్చని చెట్లు, గలగల పారే నదులు, రంగురంగుల పక్షులతో నిండిన ఒక రాజ్యం ఉండేది. అక్కడ తెల్ల గుర్రం తుషారం మరియు నల్ల గుర్రం నీలం చిన్నప్పటినుంచి అతి గొప్ప స్నేహితులు. తుషారం తెల్లటి జుట్టుతో, మెరిసే గులాబీ కళ్లతో ఎప్పుడూ గెంతులు వేస్తూ నవ్వుతూ ఉండేది. నీలం నల్లటి శరీరంతో, నక్షత్రాల్లా మెరిసే కళ్లతో చురుకైన ఆటలు ఆడుతూ సందడి చేసేది. వాళ్లు తమ తల్లిదండ్రులైన పెద్ద గుర్రాలతో అడవిలో ఆనందంగా గడిపేవారు. ఉదయం పొలాల్లో పరిగెత్తడం, మధ్యాహ్నం నదిలో ఆడుకోవడం, సాయంత్రం చెట్ల నీడలో కథలు చెప్పుకోవడం వాళ్ల జీవితం ఒక పండగలా ఉండేది. ఒకరోజు తుషారం, నీలం అల్లరి మూడ్లో ఉన్నాయి. నీలం, ఈ అడవి లోతుల్లో ఏముందో చూద్దాం. బహుశా ఒక మాయా గుహ లేదా రహస్య నది ఉండొచ్చు అని తుషారం ఉత్సాహంగా అన్నది. నీలం కొంచెం ఆలోచించి, కాని మన తల్లిదండ్రులు దూరం వెళ్ళొద్దని చెప్పారు కదా, పులులు, సింహాలు ఉంటాయి అన్నది. తుషారం నవ్వుతూ, అరే, ఒక్కసారి వెళ్ళి వస్తాం, ఏం కాదు రా అంది. అలా పెద్దవాళ్ల మాట వినకుండా ఆ రెండు గుర్రాలు అడవిలో దూరంగా పరిగెత్తాయి. చెట్ల మధ్య గెంతుతూ, నవ్వుతూ, ఒకరితో ఒకరు ఆట పట్టించుకుంటూ వెళ్ళాయి. సాయంత్రం అవుతుంది. ఆకాశం ఒక్కసారిగా మేఘాలతో నిండిపోయింది. చీకటి కమ్ముకుంది. ఒక్కసారిగా పెద్ద తుఫాను వచ్చింది. గాలి బలంగా వీచింది. చెట్లు ఊగిపోయాయి, మెరుపులు మెరిశాయి, ఉరుములు గర్జించాయి. తుషారం, నీలం భయంతో వణికిపోయాయి. నీలం, ఇది ఏమిటి? మనం ఇక్కడ ఎందుకొచ్చాం అని తుషారం ఏడుస్తూ అన్నది. మనం పెద్దవాళ్ల మాట వినలేదు. ఇప్పుడు ఈ చీకటిలో ఏం చేద్దాం? సింహాలు వస్తే అని నీలం కంగారుగా అన్నది. ఆ రాత్రి చలిలో, భయంలో వాళ్లు ఒక పెద్ద బండ కింద దాక్కున్నాయి. చుట్టూ అడవి శబ్దాలు, పక్షుల కేకలు, గాలి ఈలలు, వాళ్ల గుండెలు గబగబలాడాయి. మన తల్లిదండ్రుల దగ్గర హాయిగా ఉండేవాళ్లం. ఎందుకు ఇలా చేశాం అని ఇద్దరూ బాధపడ్డాయి. అప్పుడే అడవి దారిలో పెద్ద వాహనాల శబ్దం వినిపించింది. అది ఒక సర్కస్ ట్రూప్. వాళ్లు తుషారం, నీలం గుర్రాలను చూసి, ఓహో, ఈ చిన్న గుర్రాలు ఎంత అందంగా ఉన్నాయి, మన సర్కస్కి సరిపోతాయి అని ఆనందించారు. తుషారం, నీలం భయపడి పరిగెత్తాయి. కానీ సర్కస్ వాళ్లు వాటిని సులభంగా పట్టుకున్నారు. వాళ్లను పెద్ద బండిలో వేసి తీసుకెళ్లారు. సర్కస్ యజమాని రాజు తుషారంను చూసి, ఈ తెల్ల గుర్రం చాలా అందంగా ఉంది. నా చిన్న కూతురు లీలాకి గిఫ్ట్గా ఇస్తాను అన్నాడు. నీలంను సర్కస్లో ఫీట్స్ చేయడానికి ఉంచాడు. తుషారం, నీలం ఒకరినొకరు చూసి కళ్లలో నీళ్లతో ఏడ్చాయి. మనం పెద్దవాళ్ల మాట వినలేదు.
ఇప్పుడు మన అడవి, మన తల్లిదండ్రులు దూరమయ్యారు అని తుషారం బాధపడింది. ఇప్పుడు మనం కూడా విడిపోవాలా అని నీలం గుండెల విసేలా ఏడ్చింది. ఆ రాత్రి వాళ్ళు ఒకరినొకరు గట్టిగా కౌగిలించుకుని, మన స్నేహం ఎప్పటికీ మర్చిపోము అని వీడ్కోలు చెప్పుకున్నాయి. తుషారం లీలా దగ్గరకు వెళ్ళింది. లీలా ఒక చిన్న అమ్మాయి, తుషారంను చాలా ప్రేమగా చూసుకుంది. ఆమె తుషారంతో ఆటలు ఆడేది, దానికి రుచికరమైన గడ్డి, క్యారెట్లు తినిపించేది. తుషారం నెమ్మదిగా ఆ బాధను మర్చిపోయి లీలాతో సంతోషంగా గడపడం అలవాటు చేసుకుంది. కాని రాత్రుల్లో నీలం తమ అడవి గుర్తొచ్చి కొంచెం బాధపడేది. నీలం సర్కస్లో ఇతర గుర్రాలతో కలిసింది. నీలం గెంతులు, రింగుల మీద నుంచి దూకడం, రంగురంగుల బంతులతో ఆడడం నేర్చుకుంది. ప్రేక్షకులు చప్పట్లు కొట్టినప్పుడు నీలం సంతోషించేది. కాని రాత్రుల్లో తుషారం తమ అడవి గుర్తొచ్చి ఏడ్చేది. అప్పుడప్పుడు లీలా తుషారంను సర్కస్కి తీసుకొచ్చేది. అప్పుడు తుషారం, నీలం కలిసేవి. నీలం, నీవు ఈ ఫీట్స్ ఎలా నేర్చావు? చాలా గొప్పగా ఉన్నాయి అని తుషారం ఆనందించేది. తుషారం, నీవు లీలాతో హాయిగా ఉన్నావా అని నీలం అడిగేది. వాళ్లు తమ అడవి గురించి, తల్లిదండ్రుల గురించి మాట్లాడుకునేవి. మనం ఆ రోజు అల్లరి చేయకుండా ఉంటే ఇప్పుడు మన అడవిలో హాయిగా ఉండేవాళ్లం అని బాధపడేవి. కొన్ని నెలల తర్వాత సర్కస్ వేరే దేశానికి వెళ్లడానికి సిద్ధమైంది. లీలా కుటుంబం కూడా వాళ్లతో వెళ్లాలని నిర్ణయించింది. అదృష్టవశాత్తు తుషారం, నీలం ఒకే బాక్స్లో ప్రయాణం చేయాల్సి వచ్చింది. బండి బయలుదేరింది. ప్రయాణంలో వాళ్లు పచ్చి గడ్డి తినడం, మాట్లాడుకోవడం మొదలుపెట్టాయి. నీలం, నీవు గుర్తుందా? మనం ఈ అడవిలో ఎలా ఆడుకునేవాళ్లం అని తుషారం అన్నది. అవును తుషారం, మన తల్లిదండ్రులు మనలను ఎంత ప్రేమించేవారో అని నీలం గుర్తు చేసుకుంది. అప్పుడే బండివాళ్ల చిన్నప్పటి అడవి గుండా వెళ్ళింది. పచ్చని చెట్లు, నది ఒడ్డు, పక్షుల కిలకిల శబ్దాలు అన్నీ చూసి వాళ్ల కళ్లలో నీళ్లు తిరిగాయి. మన తల్లిదండ్రులు ఇక్కడే ఎక్కడో ఉంటారు. మనం ఎంత పెద్ద తప్పు చేశాం అని తుషారం ఏడ్చింది. బహుశా వాళ్లు మనలను గుర్తుపట్టలేకపోయి ఉంటారు అని నీలం బాధపడింది. అడవి మార్గం అయిపోయిన తర్వాత వాళ్లు ఆ అడవికి కళ్లలో నీళ్లతో గుడ్బై చెప్పాయి. మన అడవి, మన ఇల్లు, ఎప్పటికీ మర్చిపోలేము అని ఒకరినొకరు ఓదార్చుకున్నాయి. వేరే దేశంలో తుషారం లీలాతో, నీలం సర్కస్లో జీవితాన్ని కొనసాగించాయి. సంవత్సరాలు గడిచాయి.
లీలా పెద్దదై చదువుకోడానికి వేరే ఊరికి వెళ్ళింది. తుషారం మళ్లీ ఒంటరిగా ఫీల్ అయింది. ఆమె లీలాను, ఆమె ప్రేమను మిస్ అయింది. సర్కస్ యజమాని రాజు తుషారంను చూసి, ఈ తెల్ల గుర్రం సర్కస్లో చాలా బాగుంటుంది అని నిర్ణయించాడు. అలా తుషారం సర్కస్లో చేరింది. సర్కస్లో తుషారం, నీలం మళ్లీ కలిశాయి. ఆనందంతో గెంతులు వేశాయి. నీలం, మనం మళ్లీ కలిశాం అని తుషారం సంతోషించింది. తుషారం, ఇప్పుడు మనం ఎప్పటికీ విడిపోము అని నీలం నవ్వింది. వాళ్లు సర్కస్లో కలిసి ఫీట్స్ నేర్చుకున్నాయి, రంగురంగుల ఆటలు ఆడాయి, ప్రేక్షకుల చప్పట్ల మధ్య సంతోషంగా గడిపాయి. కాని రాత్రుల్లో వాళ్లు తమ అడవి, తల్లిదండ్రుల గురించి గుర్తు చేసుకునేవి. మనం ఒక తప్పు చేశాం, కాని మన స్నేహం మనలను ఈ రోజు ఇక్కడ కలిపింది అని ఒకరినొకరు ఓదార్చుకునేవి. సంవత్సరాలు గడిచాయి. తుషారం, నీలం సర్కస్లో ముసలివి అయ్యాయి. అయినా వాళ్ల స్నేహం ఎప్పటికీ మారలేదు. ఒకరోజు సర్కస్ ప్రదర్శనలో వాళ్లు ఒక అద్భుతమైన ఫీట్ చేశాయి. తుషారం, నీలం కలిసి రింగుల మీద నుంచి గెంతి రంగురంగుల బంతులతో ఆడాయి. ప్రేక్షకులు ఒక్కసారిగా లేచి నిలబడి చప్పట్లు కొట్టారు. ఆ క్షణంలో తుషారం, నీలం ఒకరినొకరు చూసి నవ్వాయి. మన అడవి దూరమైంది, కానీ మన స్నేహం ఎప్పటికీ ఉంటుంది అని అనుకున్నాయి. కథ నీతి: పెద్దవాళ్ల మాట ఎప్పుడూ వినాలి, ఎందుకంటే వాళ్లు మనలను ప్రమాదాల నుంచి కాపాడతారు. తప్పులు చేసినా స్నేహం, ప్రేమ మనలను ఎప్పుడూ ఆదుకుంటాయి. మనం ఎక్కడ ఉన్నా మన గుండెలో మన ఇల్లు, మన స్నేహం ఎప్పటికీ జీవించి ఉంటాయి.